అయితే వెళ్ళి అమ్మాయిని చూడాలి కదా అంటే నచ్చితే ఓకే చెప్పేస్తావా అంతేగా యాక్చువల్లీ అంటే అడే బాగానే వర్క్ అవుతుంది నేను కొంచెం ట్రై ఓపెన్ అవుద్ది అవును నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదు ఎందుకు నచ్చినట్టు దొరకలేదా లేదా నచ్చలేదా జోక్గా ఉంది కదా నీకు జోక్ అయిపోయాను కదా నేను ఏమడిగా పెళ్ళ చేసుకోలేదా తాలి కట్టినప్పుడు తల దించుకుంటే చాలు చేయి పట్టుకున్నప్పుడు కళ్ళు మూసుకుంటే చాలు అనుకోలేక చేసుకోలేదు ఒకరిని ప్రేమించి ఇంకొకరితో ఉండలేక చేసుకోలేదు నీ ప్లేస్లో ఇంకెవ్వరిని చూడలేక చేసుకోలేదు నన్ను మాట్లాడి ఆకాష్ నన్ను మాట్లాడి ఎన్నిసార్లు ఫూల్ అవ్వాలి నేను నీ విషయంలో ఇంకెన్నిసార్లు రాంగ్ అవుతాను తప్పు నాదే తప్పంతా నాదే అప్పుడు నిన్ను ప్రేమించి తప్పు చేశాను మళ్ళీ నిన్నే ప్రేమించి ఆ తప్పు రెండోసారి చేశాను అయినా మళ్ళీ ప్రేమించడం ఏంటి అసలు నేను మర్చిపోతేగా అప్పటి మన పరిచయాన్ని ఆ జ్ఞాపకాలని నిన్ను అనుకున్నాను కన్ను వచ్చాకే తెలిసింది నేను అక్కడే ఆగిపోయానని అందుకే ఇంకెవరికి కనెక్ట్ అవ్వలేకపోయానని సారీలో బాగున్నావని ఒక్కసారి చెప్పినందుకు అలా తప్ప ఇంకోలా నన్ను నేనే చూసుకోలేకపోయాను నువ్వు కాలేజీలో చేసిన సిగ్నేచర్ క్యాంపెయిన్ బేస్గా నేను కంపెనీని రన్ చేస్తున్నాను నేను చేసే పనుల్లో వేసుకునే బట్టల్లో నా మనసులో నా ఆలోచనల్లో మొత్తంగా నా జీవితంలో ఎటు చూసినా నువ్వే ఉన్నావని మళ్ళీ వచ్చాకే తెలిసింది ఏఎంఐకైనా అతిపెద్ద నరకం ఏంటో తెలుసా ప్రేమించిన వాడికి ఆ ప్రేమని చెప్పలేకపోవడం అతన్ని దాటి ప్రపంచాన్ని చూడలేకపోడు అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు చేస్తే రైట్ పర్సన్కి భూమి ఇట్స్ ఓవర్ ఆకాష్ ఇట్స్ ఓవర్ నువ్వు చెప్పేది నేను వినేది ఇంకేం లేదు అయినా మనం కలవాలనేది మన పేర్లలోనే లేదు భూమి ఆకాశం ఎదురెదురుగొన్నా ఎప్పటికీ కలవలేవు నువ్వు నేను కూడా అంతే గుడ్ బై అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు రాంగ్ నెంబర్ అయినప్పుడు చేస్తే రైట్ పర్సన్కి వెళ్తుంది వెళ్తుందా రైట్ పర్సన్కి వెళ్తుంది తనని కలిసిన రోజు ఇంకా నా కళ్ళ ముందే ఉంది ఇన్ఫ్యాక్ట్ తనతో ఉన్న ప్రతి క్షణం నా మనసులో ముద్రపడిపోయింది ఆకాష్ మూడక్షరాల పేరు ఆరు అడుగుల రూపం ఎనిమిదేళ్ల జ్ఞాపకం ఇక్కడ కూడా ఇవే బుక్సా క్లాస్ లో లెసన్స్ వినాలి ఇక్కడ లెసన్స్ లో లేనివి చదవాలి అట్లాంటివి ప్రాక్టీస్ నాలాంటి చేయాలి ఈ ఇంజనీరింగ్ అమ్మాయిలతో ఇదే ప్రాబ్లం రాదు బయాలజీని కూడా బూతులో చూస్తారు మా వాళ్ళంతా చాలా కష్టపడి ట్రాఫిక్ క్లియర్ చేశారు నువ్వు కానీ ఒక్క కిస్ అని ఇవ్వకపోతే చాలా ఫీల్ అవుతారు ఒక్కటంటే ఒక్కటే కిస్ మేడం అంత బతికేసాను నువ్వు అడిగిన ఆతరమీ మాత్రం లేవు ఇది ఓకేనా చూడు వీలెంత ఎవరు నీ క్లాస్మేట్సా ఇంతకు శివ ఇక్కడ మన ఇక్కడ ఎక్కడికి వెళ్ ఎంత ఉండమన్నాం కదా సప్లైస్ వస్తున్నాయి కదా అక్కడ చదువుకుంటున్నాను మీరు ఏం చేస్తున్నారు నేను క్యాంటీన్లో వెయిట్ చేస్తుంటే లైబ్రరీలో ఏం చేస్తాం బుక్స్ కోసం సర్చింగ్ అసలు ఈ లైబ్రరీ అండి వచ్చే సార్ గుడ్ మార్నింగ్ సార్ అంతా క్లియర్ చేయమని చెప్పాను కదా లైబ్రరీలో ఒంటారు పది మంది పోకరి వాళ్ళు సిచ్యువేషన్ అర్థమైంది సో న్యూ అడ్మిషనా సిఎస్ఈ అనుకుంటారు మనం బిల్డింగ్ కడితే వీళ్ళందరూ కంప్యూటర్స్ పెడతారు పదండి క్లాస్ టైం అవుతుంది చూడగానే ప్రేమ పుడుతుందంటే నమ్మలేదు తనని చూసే వరకు ఇన్స్టెంట్ కనెక్షన్ ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు ఇంకెప్పటికీ తనతోనే ఉండాలన్నట్టు ఇంతకీ నీకు హెల్ప్ చేసిన తను ఎవరు తెలీదు వేరే బ్రాంచ్ అనుకుంటా ఫోన్లే కరెక్ట్ టైంకి వచ్చి హెల్ప్ చేశాడో నేనే కనీసం థ్యాంక్స్ కూడా చెప్పలేదు ఇదే క్యాంపస్ కదా ఎప్పుడొకసారి కనిపిస్తాడులే చిక్కడే కూడా పడి ఉంటుంది అబ్బా దొరుకుతుంది లేవ కంగారు పడుకోస్ లాస్ట్ సంథింగ్ వెరీ ఇంపార్టెంట్ ఇదేనేమో చూడండి మీరు లైబ్రరీ లైబ్రరీ కాదు నా పేరు ఆకాష్ భూమి భూమిక దిస్ ఇస్ మై ఫ్రెండ్ అంజలి హాయ్ హాయ్ పోయింది అనుకున్నాను పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుంది అంత ఎక్సైట్ అవుతారు ఏంటండి దీన్ని ఫ్రీగా ఓఎల్ఎక్స్ లో పెట్టినా సరే ఎవరో తీసుకో థ్యాంక్ యూ ఆల్రెడీ చెప్పారు కదా ఇది మొన్న లైబ్రరీలో హెల్ప్ చేసినందుకు ఇట్స్ ఓకే మొన్నటి వరకు తనెవరో కూడా తెలియదు ఇప్పుడు ఎటు చూసినా తనే కనిపిస్తున్నాడు ప్రపంచమంతా ఏకమై నన్ను తన వైపే తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది నేచ్చిన నచ్చిన వాచ్తో సహా మరివండి